నమస్తే అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ అంతా నీవే అనుకున్నా, రచన అభిమన్యు గారు. మీరు కనుక మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతుండడం వలన ఏ వీడియోను మిస్ కాకుండా వినవచ్చు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దాము. అతను ప్రకృతిని ఆరాధిస్తాడు, వర్షాన్ని ప్రేమిస్తాడు, వర్షంలో తడిసి ముద్దైపోవాలనుకుంటాడు, అనంత సముద్రాన్ని ఆస్వాదిస్తాడు, ఆకాశాన్ని అందుకోవాలని చూస్తాడు. అంతేకాదు, అతడిలో కొన్ని భయాలు ఉన్నాయి. ఐసీయూ అంటే భయం, చనిపోయిన తర్వాత శవం వాసన రాకుండా ఉపయోగించే ఫ్రీజర్ బాక్స్ అంటే భయం. ఈ రెంటికి దూరంగా ఉండాలని బతికుండగానే తాపత్రయపడ్డాడతను. కానీ జరిగిందేమిటంటే, ఆకాశం ఇంతకు ముందులా ప్రశాంతంగా లేదు. అక్కడక్కడా నల్లని మబ్బులు, వర్షం వస్తుందేమో ఒక్కసారి. ఆ అలల వైపు చూడు, ఎలా నొరుగులు కొక్కుకుంటూ ఒడ్డుకి వచ్చి మరలా వెనక్కిపోతున్నాయో. తన్మయత్వంగా ఆ అలలనే చూస్తూ అన్నారు ఆయన. చూశాను గాని ఇక లేవండి, ఇంటికి వెళ్దామన్నాను. కాసేపు ఉండబోయ్, ఆ సముద్రాన్ని చూసి ఆనందించబోయ్ అన్నారు. ఎంతసేపు చూస్తారు ఆ సముద్రాన్ని, ఆ అలల్ని? ఎప్పుడూ ఉండేవే, తరచూ చూసేవి, పదండి పదండి అని తొందరపెట్టాను. నీలో ప్రకృతిని ఆస్వాదించే మనసు కొరవడిందోయ్. ఈరోజు ఎందుకో సముద్రం గంభీరంగా ఉంది, అలలు కూడా చిన్నగా వస్తున్నాయి అన్నారు. మహానుభావ, మీరు అలల్ని లెక్కపెట్టుకుంటూ కూర్చుంటే అవతల వర్షం వచ్చేలా ఉంది, తర్వాత మీ ఇష్టం అన్నాను చిరుకోపంతో. ఆయన తలపైకెత్తి ఆకాశం వైపు చూశారు. ఆకాశంలో అక్కడక్కడ నల్లని మబ్బులు, వాతావరణంలో కొంత మార్పు కనిపిస్తోంది. ఏ సమయంలోనైనా వర్షం వచ్చేట్లుగా ఉంది. నిర్మల, వర్షం వచ్చేట్లుగానే ఉంది. రాణి, కాసేపు ఈ సముద్రపు ఒడ్డున సన్నని వానలు చిన్నగా తడుస్తూ నడుచుకుంటూ వెళ్దాం. ఎంత బాగుంటుందో తెలుసా ఆ అనుభూతి. ఏం అని నా వైపు చూశారు. ఏం, మీరేమైనా వయసులో ఉన్నారా? అరవై ఎప్పుడో దాటింది, ఉద్యోగంలోంచి కూడా తీసేశారు తెలుసా అన్నాను. నన్ను ఉద్యోగంలోంచి తీసేయలేదు, రూల్స్ ప్రకారం రిటైర్ అయ్యాను. నువ్వు సరిగా మాట్లాడడం నేర్చుకో. అయినా నా శరీరానికి వయసు పెరిగిందే గాని నా మనసుకి ఆలోచనలకి కాదు. ఆయనకి ఇట్టే కోపం వచ్చేస్తుంది. పెద్దగా చెప్పారులేండి, ఏది నిజం ఒప్పుకోరుగా. మీరు ఎప్పుడు వర్షంలో తడిసినా జలుబు జ్వరం రావడం ఖాయం. ఇది నాకు బాగా అనుభవమే గాని పదండి పదండి అని ఇసుకలో కూర్చున్న ఆయన్ని లేవదీశాను. సరే, ఏం చేస్తాం, భార్యా విధేయుణ్ణి పద అని అయిష్టంగానే కదిలారు. ఈలోగా వర్షం మొదలైంది. ఆ వర్షంలో ఇద్దరు పూర్తిగా తడిసిపోయాం. చెప్పాను కదండి, మీరు వినరు. ఇప్పుడు చూడండి, ఆ ముక్కు నుంచి నీరెలా కారిపోతుందో. అయ్యో, జ్వరం కూడా వచ్చినట్లుంది, ఒళ్ళంతా వేడిగా ఉంది. మీకు జ్వరం వస్తే ఒక పట్టాన పోదు. మీరెంత మొండివారో ఆ వచ్చే జ్వరం కూడా అంతే మొండిది. ఉండండి, తులసి ఆకులు వేసి వేడి నీళ్ళు ఆవిరి పెడతాను, కాస్త రిలీఫ్ ఇస్తుంది. జ్వరానికి ఏదైనా టాబ్లెట్ తీసుకుందురు అని వంటగదిలోకి వెళ్ళాను. నా హడావిడి చూసి ఆయన చిన్నగా నవ్వి, ఎందుకో ఎలా హరై హైరాణ పడతాం, ఇదేదో పెద్ద రోగంలా అన్నారు. మీకు అలాగే ఉంటుంది, ప్రతిదీ తేలికగా తీసుకుంటారు అని ఆయన ముఖానికి తులసి ఆకులు వేసి మరిగించిన నీళ్లలో ఆవిరి పట్టి, మీరలా కాసేపు టీవీ చూస్తూ కూర్చోండి, రెండు నిమిషాల్లో ఉప్మా చేసి తెస్తాను, అది తిని కాస్త పాలు తాగి పడుకోగలరు అన్నాను. అంతే, ఉప్మా అని పెద్దగా నవ్వారు. ఏమి ఎందుకలా నవ్వుతారు? చిరాకేసింది నాకు. నీకు గుర్తుందా మన పెళ్ళైన కొత్తలో తమరు రోజుకో రకం ఉప్మాతో నన్ను చావగొట్టేవారు. కరాచీ నూక ఉప్మా అని, బియ్యం నూక ఉప్మా అని, సేమియా ఉప్మా అని, అయ్య బాబోయ్ ఎన్ని రకాల ఉప్మాలు చేసేదానివో దెప్పి పొడుస్తూ అన్నారు. అలాగని మీరు మాత్రం తినటం మానేశారా? అత్తయ్య అయితే నేను ఉప్మా బాగా చేస్తానని అనేవారు. అయినా మీకు ఏది మాత్రం నచ్చింది కనుక అయితే ఉండండి, ఫ్రిడ్జ్లో పిండి ఉంది, రెండు దోశలు తెస్తాను, తిందురుగాని అని వంటగదిలోకి వెళ్ళాను. కా కాసేపటికి టిఫిన్ తిని కాస్త పాలు తాగి మంచం మీద వాలారు. ఆయనకు అలసటగా చిరాగ్గా ఉన్నట్లుంది. నిద్ర రావడం లేదు. పనులన్నీ ముగించుకువచ్చి ఆయన పరిస్థితి చూసి, ఏమండి నిద్ర రావడం లేదా, ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉందా అని ఆయన గుండెల మీద చేత్తో పాముతూ అడిగాను. అదేం కాదుగా నిరా, కాసేపు ఇలా కూర్చో అని పడుకున్న ఆయన లేచి కూర్చున్నారు. చెప్పండి అని ఆయన పక్కన కూర్చున్నాను. నేను నీకు సారీ చెప్తున్నాను అన్నారు. నేను ఆశ్చర్యపోయాను. ఇదేంటి కొత్త పదం? కొత్త పదం కాదు, నా మనసులోంచి వచ్చిన పదం అని నా చేతిని తన చేతిలోకి తీసుకున్నారు. పరాయి వాళ్ళకి సారీ చెప్తారు, కానీ నేను పరాయిదాన్నా అని అడిగాను. కాదు, నాదానివి అని నా నుదుట ముద్దు పెట్టారు. మరి దేనికి సారీ? భార్యాభర్తల మధ్య ఉండాల్సింది సారీలు కాదు, పరస్పర అవగాహన, అభిమానం. అయినా మీరు ఏం తప్పు చేశారని నన్ను పిల్లల్ని బాగానే చూసుకుంటున్నారుగా, ఇంకేంటి అన్నాను. అదేనోయ్, నేను ఉద్యోగం రీత్యా ఊర్లు తిరగటం, సొంత ఇంటిని వదల్లేక ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని నువ్వు ఒంటరిగా ఉండేదానివి. ఆ పిల్లల చదువులు బాగోగులు నువ్వే చూసుకునేదానివి. నేనేమో చుట్టపు చూపులా వారానికి ఒకసారి వచ్చేవాణ్ణి. ఉద్యోగం అన్నాక ట్రాన్స్ఫర్లు ఉండవా? ఇందులో నేను చేసింది నా గొప్పదనం ఏమీ లేదు. ఏ ఇల్లాలు అయినా ఇలాగే చేస్తుంది, మీరు ప్రశాంతంగా పడుకోండి అన్నాను. ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళకి చదువులు, మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేశాం. అందులో నాకన్నా నీ ప్రమేయం, నీ శ్రమే ఎక్కువగా ఉంది. మొదట్లో ఏవేవో చిన్న గొడవలు జరిగినా లౌక్యంగా అవన్నీ సెటిల్ చేసావు. అందుకే అంటాను నువ్వు నాకన్నా తెలివైన దానివి అని. అయినా నన్ను తెగ మెచ్చేసుకుంటున్నారు. మీ మగవాళ్ళు ఎంతసేపు ఉద్యోగం గురించో కెరీర్ డెవలప్మెంట్ గురించో ఆలోచిస్తారు, ఇంటి విషయాలు పట్టించుకోరు. ప్రతీదీ మీకు చెప్పడం దేనికని? చాలా విషయాలు మీ దగ్గరికి రానివ్వం. ఇళ్లలో ఆడవాళ్ళు ఎలా మాట్లాడతారో, ఎలా ప్రవర్తిస్తారో మీ మగవాళ్ళకి ఏం తెలుసు? రెండో అమ్మాయి విషయంలో ఎంత పడ్డాం, అది అసలే అమాయకురాలు, దాని కాపురం ఎలా ఉంటుందో అని ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాం.
దేవుడి దయవలన ఇప్పుడు బాగానే ఉంది. బ్రహ్మదేవుడు ఈ అత్తల్ని ఏ పదార్థంతో తయారు చేస్తాడో గాని అత్తలందరిది ఒకటే పంధ. దానికి తోడు ముదనష్టపు సీరియల్స్. సరేగాని మీరు నిద్రపోండి అన్నాను. నిద్ర రావడం లేదోయ్, నీకు పెద్ద ఆపరేషన్ జరిగింది, నీ ఆరోగ్యం బాగా క్షీణించింది. అమ్మాయిలిద్దరూ ఒకరి తర్వాత ఒకరు వంతుల వారీగా వచ్చి నిన్ను చూసుకున్నారు. ఆ రోజుల్లో నేను ఎంత నరకయాతన పడ్డానో నీవు ఏమైపోతావోనని బెంగ, నిద్ర పట్టేది కాదు. తర్వాత నీ ఆరోగ్యం కుదుట పడింది. నేను కాస్త స్థిమితపడ్డాను. ఏది ఏమైనా నువ్వు లేకపోతే నేను బ్రతకలేనోయ్ అని నా భుజం మీద తల ఆంచారు. ఆయన కళ్ళల్లో సన్నటి నీటిపొర. మీరు ఎటువంటి ఆలోచనలు లేకుండా అలా పడుకోండి అని ఆయనను పడుకోబెట్టి గుండెల వరకు దుప్పటి కప్పి కాసేపు కాళ్ళు ఒత్తి ఏమిటో ఈ మనిషి అనుకుంటూ నేను కూడా ఆయన పక్కనే చేరపడ్డాను. అకస్మాత్తుగా మెలకువ వచ్చింది. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. కరెంట్ పోయి ఉంటుంది అనుకుంటూ పైకి చూశాను. ఫ్యాన్ బాగానే తిరుగుతోంది. బెడ్ ల్యాంప్ కాంతి గదంతా పలుచగా పరుచుకుంది. గోడ గడియారం వైపు చూశాను. సమయం నాలుగు చూపిస్తోంది. పమిటి చెంగుతో చెమటను తుడుచుకుంటూ అటు తిరిగి పడుకున్న ఆయన్ని చేత్తో తడుతూ లేపాను. లేవలేదు. మంచం దిగి లైట్ వేసి వారిని రెండు చేతులతో తడుతూ లేపాను. అయినా లేవలేదు. శరీరం చల్లగా అనిపిస్తోంది. అయ్యో ఏమైంది మీకు, ఏవండి లేవండి అంటూ ఆయన గుండెల మీద చేత్తో పాముతూ లేపాను. ఆయన లేవలేదు. చిన్నగా మూలుగు వినిపిస్తోంది. నాకు దుఃఖమాగలేదు. ఊర్లోనే ఉన్న తమ్ముడు రాఘవకి ఫోన్ చేశాను. వాడు ఫోన్ తీయలేదు. బహుశా నిద్రలో ఉండి ఉంటాడు. అలా రెండు మూడు సార్లు చేస్తే గాని రాఘవ ఫోన్ ఎత్తలేదు. అంబులెన్స్లో ఆయన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాం. డాక్టర్లు చూసి మైల్డ్ స్ట్రోక్ అని ఐసీయూలో ఉంచారు. ఐసీయూ గది బయట బల్ల మీద శోకదేవతలా కూర్చున్నాను. రాత్రి పడుకునే ముందు బాగానే ఉన్నారు. ఎప్పట్లాగే పిల్లలతో కూడా మాట్లాడారు. అంతలోనే ఇలా అనారోగ్యరీత్యా నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తే ఐసీయూలో మాత్రం ఉంచొద్దు అని ఆయన ఒకటి రెండు సార్లు మాటల సందర్భంలో అనడం గుర్తుకు వచ్చింది. అదే విషయం రాఘవతో అన్నాను. అక్కయ్య, హాస్పిటల్కి వచ్చాక వారి ఇష్టం, మన ఇష్టాయిష్టాలతో ప్రమేయం ఉండదిక్కడ. సరైన వైద్యం చేసి రోగిని కాపాడడమే డాక్టర్ల ఉద్దేశం అన్నాడు రాఘవ. ఏమోరా, మా మావయ్య గారిని ఇలాగే నాలుగు రోజులు ఐసీయూలో ఉంచారు. తర్వాత ప్రాణం లేని శరీరాన్ని అప్పగించారు. అంతేకాదు, ఆయన ఫ్రెండ్ ఒక ఆయన కూడా ఇలాగే ఐసీయూలో ఉండి పోయారట. అందుకే మీ బావగారు అనేవారు ఐసీయూలో ఉంచారంటే చావుకు దగ్గరగా ఉన్నట్టే అని, ఇక ఆ జీవికి భూమి మీద నూకలు చెల్లిపోయినట్టే అని అన్నాను. రోగికి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడం కోసం ఐసీయూలో ఉంచుతారు, అంతేగాని నువ్వు అనుకున్నట్టు మాత్రం కాదు. అదంతా అవగాహన లోపం అన్నాడు. వాడి మాటల్లో కాస్త విసుగు కనిపించింది. డాక్టర్లు వచ్చారు, చూశారు, ఏవేవో చేశారు. రాత్రి పది గంటలకి సారీ అని చెప్పారు. ఐసీయూ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ నుంచి ఆయన్ని తీసుకుపోమన్నారు. అంబులెన్స్లో చలనం లేని ఆయన శరీరాన్ని ఇంటికి తీసుకొచ్చాం. ఇంటి అరుగు మీద చాప దుప్పటి వేసి దానిమీద ఆయన పార్థివ దేహాన్ని పడుకోబెట్టి మెడ వరకు తెల్లని వస్త్రం కప్పారు.
తల దగ్గరే వెలుగుతున్న దీపపు ప్రమిద పెట్టారు. రాఘవ అమ్మాయిలిద్దరికీ బంధువులకి ఫోన్ ద్వారా విషయం తెలియజేస్తున్నాడు. స్తంభానికి చేరపడి ఆయనే చూస్తున్నాను. ముఖ్యం ముఖం ప్రశాంతంగా ఉంది. ఇరవై నాలుగు గంటలు గడవలేదు. ఇంతలో ఎంత మార్పు! క్రితం రాత్రి పదకొండు గంటల వరకు ఏవేవో మాట్లాడారు. జీవితం క్షణభంగురం అంటారు, ఇదేనేమో. ఆయన మాట మన్నించి హాస్పిటల్కి తీసుకువెళ్లకుండా ఇంటి దగ్గర వైద్యం చేస్తే బ్రతుకునేమో. అయినా ఆయన వయస్సెంతని? అరవై మూడు. అప్పుడే పోయారు. ప్రస్తుత జీవన ప్రమాణం దృష్ట్యా ఆలోచిస్తే మనిషి డెబ్బై ఎనభై ఏళ్ళు కూడా జీవిస్తున్నారు. ఈ ఇంట్లోనే పుట్టారు, ఈ ఇంటిలోనే పెరిగి పెద్దవారయ్యారు. ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడ తిరిగినా నన్ను పిల్లల్ని ఈ ఇంటిలోనే ఉంచి తను మాత్రం ఎన్నో కష్టాలకు వచ్చారు. సొంతిల్లు సొంతిల్లు అని తన ఇంటిని తనకు ఇష్టమైన రీతిలో అమర్చుకున్నారు అందంగా. రిటైర్ అయ్యాక ప్రశాంతంగా జీవించవచ్చని చివరికి ఆఖరి క్షణాల్లో ఆ చలువగదిలో యంత్రాలు, రబ్బరు ట్యూబుల మధ్య ప్రాణాలు వదిలారు. దగ్గరలో నేను కూడా లేను భగవంతుడా. వ్యాన్లో రాఘవ ఫ్రీజింగ్ బాక్స్ తీసుకొచ్చాడు. ఆయన పార్థివదేహాన్ని అందులో ఉంచడానికి. అది చూసి, ఒరే రాఘవ, మీ బావగారికి ఊపిరి ఆడదురా, అందులో వద్దురా, ఉబికి వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ అన్నాను. అక్కయ్య పిల్లలిద్దరూ దూరంగా ఉన్నారు, వాళ్ళు రావడానికి టైం పడుతుంది, అంతవరకు ఇలాగే ఉంచడం సరికాదు అని తర్వాత నీ ఇష్టం అన్నట్లుగా నా వైపు చూశాడు. ఆయనకి ఆస్తమా ఉంది. కొన్ని కొన్ని సమయాల్లో ఊపిరి పీల్చుకోవడం కష్టమయ్యేది. పైగా ఆయనకి చీకటి అంటే భయం. నిద్రపోయేటప్పుడు గదిలో కనీసం బెడ్ ల్యాంప్ అయినా వెలుగుతూ ఉండాలి. ఒకసారి మాటల సందర్భంలో మేమంతా కూర్చున్నప్పుడు అన్నారు, నేను చనిపోతే నా శవాన్ని మాత్రమే ఇప్పుడు వస్తున్న అద్దాల ఐస్ బాక్స్లో పెట్టద్దు అని. మీ నోటికి ఏది వస్తే అది మాట్లాడడమేనా అని కసురుకున్నాను. అది గుర్తుకు వచ్చి మరింత కుంగిపోయాను. తెలిసిన వాళ్ళు, ఆయనతో కలిసి పనిచేసేవాళ్ళు, బంధువులు ఇలా ఎవరెవరో వస్తున్నారు. వచ్చిన వాళ్ళు కూడా తెచ్చిన పూలదండలు, బొకేలు ఆయన పార్థివదేహం దగ్గర ఉంచి కాసేపు మౌనం పాటించి ఏం జరిగింది, ఎలా జరిగింది అని వాకప్ చేసి విచారం వ్యక్తం చేస్తున్నారు. బాగా తెలిసిన వాళ్ళు నా దగ్గర కూర్చుని ధైర్యం చెప్తున్నారు. ఒక పక్క వెదురు బద్దలతో పాడె తయారు చేస్తున్నారు. పిల్లలు ఇంకా రాలేదు, సూర్యుడు అస్తమించేలోపు పాడె కదలాలి అని ఎవరో అంటున్నారు. ఏదో ఒకటి తాగమని గ్లాసులో పాలు తీసుకొచ్చి ఇచ్చారు. తాగలేదు. గ్లాసు పక్కన పెట్టాను. ఈలోగా ఇద్దరు ఆడపిల్లలు వచ్చారు ఈడ్చుకుంటూ. వారి వెనుక వారి భర్తలు, పిల్లలు, ఆడపిల్లలు వస్తూనే అయ్యో నాన్న నాన్న మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావా అని ఏడుస్తూనే నా దగ్గరికి వచ్చి, అమ్మా ఏంటమ్మా ఇలా జరిగింది, నాన్న బాగానే ఉన్నారుగా అని నన్ను ఏడుస్తూ దగ్గరికి తీసుకున్నారు. నేను ఏం మాట్లాడలేదు. ఆయన రిటైర్ అయ్యాక వచ్చే డబ్బుతో పిల్లలకి ఇది చేద్దాం అది చేద్దాం అన్నారు. ఏమి చేయకుండానే వెళ్ళిపోయారు. ఆ డబ్బు అలాగే ఉంది. నీతోటిదే జీవితం అన్నారు. ఇప్పుడు మౌనంగా వెళ్ళిపోయారు. ఆయన పార్థివదేహాన్ని కుర్చీలో కూర్చోబెట్టి ఓ నలుగురు పట్టుకున్నారు. పసుపు, కుంకుమ, పువ్వులు కలిపిన నీళ్లను బిందెలతో తెచ్చి ఆ దేహం మీద పోశారు. అవే నీళ్లను ఆయన కుటుంబీకుల మీద జల్లారు. ఉన్నట్టుండి వాతావరణంలో మార్పు వచ్చింది. చల్లని గాలి, దానితో పాటు చిన్నగా చినుకులు ప్రారంభమయ్యాయి.
ఈయన గారికి వాన అంటే ఎంత ఇష్టమో చివరి రోజు ఈ వానలోనే తడిశారు. ఇప్పుడు వెళ్తూ వెళ్తూ ఆ వానలోనే వెళ్ళిపోతున్నారు. పదకొండో రోజు దినకార్యం. దగ్గర దగ్గర పిలిచిన వారంతా వచ్చారు. భోజనాలు చేసి వెళ్తున్నారు. బాగా దగ్గర వాళ్ళు అయితే కాసేపు ఉండి ఏవేవో మాట్లాడి వెళ్తున్నారు. మధ్యాహ్నం మూడయ్యేసరికి అంతా అయిపోయింది. ఆ రాత్రి ఆ ఇంటిలో బయట వాళ్ళు ఎవ్వరూ ఉండకూడదట. అందుకని సాయంత్రం ఐదు కల్లా అందరూ వెళ్ళిపోయారు. కూతుర్లు కూడా కనీసం ఏమీ చెప్పకుండానే, నీకు రత్నాల్లాంటి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, నేను పోయాక నువ్వు హాయిగా వాళ్ళ దగ్గర ఉండొచ్చు అని ఆయన అన్న మాటలు గుర్తుకు వచ్చి ఏడవాలో నవ్వాలో అర్థం కాలేదు. ఇరవై మూడేళ్ల వయసులో ఈయనకిచ్చి పెళ్లి చేశారు. మొదట్లో బెంగగా ఉండేది. అమ్మా నాన్న తోబుట్టువులు తరచూ గుర్తుకు వచ్చేవారు. తర్వాత తర్వాత కాలగమనంలో ఈయనే లోకమైపోయారు. పిల్లలు పుట్టారు. నేను నా భర్త నా పిల్లలు అనే లోకంలో బతికాను. నలభై సంవత్సరాలు ఏ కష్టం నష్టం తెలియకుండా హాయిగా కాపురం చేశాను. ఆ తృప్తిలోని హాయిగా ఆనందంగా ఆయన సమక్షంలో కన్ను మూద్దామనుకున్నాను. కానీ ఇంతలోనే ఈ అనర్థం. అంతా ఆయనే అనుకున్నాను. అలసటగా నా కనురెప్పలు మూతపడ్డాయి. ఇంతేనండి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి.